ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు ఆడనివ్వమని చెప్పి ఎమ్మెల్యేలే వార్నింగ్ ఇస్తా ఉంటే ఒక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారు. వీళ్ళంతా ఏం చూడాలి అసలు?
ఈవీఎంలు అనుకున్నారా వీళ్ళు మార్చి మోసం చేయటానికి? సినిమాలో సినిమా టికెట్లు అనేది అభిమానులు, ఎన్టీఆర్, పెద్ద ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా చిన్న ఎన్టీఆర్ సినిమా చూస్తారు. వీళ్ళు చిన్న ఎన్టీఆర్ సినిమా నేను ఆపేస్తాను అంటే సూర్యుడిని అరచేత్తో ఆపుతాము అన్నంత హాస్యాస్పదంగా ఉంది. సినిమా బాగుంటే ఎవ్వరు ఏం చేయలేరు, బాగాలేనప్పుడు ఎవరు ఆడించలేరు. అది హరిహర వీరమల్లమే విషయంలో మీకు తెలుసుంటుంది. సో ఎమ్మెల్యేలు తలకిందుల తపస్సు చేసి టికెట్లు ఫ్రీగా ఇస్తే కూడా వాళ్ళ అభిమానులే థియేటర్కి రాలేక ఏడుస్తూ ఆ సినిమాని ఎలా తిట్టారో మనం కళ్ళారా చూసాం. సో ఇప్పటికైనా వాళ్ళు తెలుసుకోవాల్సింది, రాజకీయం రాజకీయం లాగా చేయండి, సినిమా సినిమా వాళ్ళు చూసుకుంటారు. సినిమా ఫంక్షన్లో ఎక్కి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడము, సవాళ్లు చేయటం చేస్తే ఏ విధంగా గేమ్ చేంజర్ లాంటి సినిమాలు కానీ ఇంకా హరిహర వీరమల్లు సినిమాలు లాంటి వాళ్ళు ఏమయ్యాయో మనం కళ్ళారా చూసాం. కాబట్టి సినిమాని రాజకీయాన్ని మిక్స్ చేయొద్దండి. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లో లేరు, ఆయన సినిమాలు చేసుకుంటున్నారు. ఆయన సినిమా ఏ విధంగా సూపర్ హిట్స్ అవుతున్నాయి, ఏ విధంగా ఆయన పర్ఫార్మెన్స్ కి అవార్డ్స్ వస్తున్నాయి ఇంటర్నేషనల్ లెవెల్లో మనం కళ్ళారా చూస్తున్నాం. కాబట్టి ఊరికే మైకులు ఉన్నాయి, మా పచ్చ ఛానళ్ళు ఉన్నాయి, మేము ఏం చెప్పినా వేస్తారు అనుకుంటే చూసే జనం నవ్వుతారు.
హరికృష్ణని వాడుకుని వదిలేసినటువంటి ఘనుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనదేం కొత్త ఏం కాదు. జూనియర్ ఎన్టీఆర్ను కూడా 2009 ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా ఏదో ఒక విధంగా గెలవాలనే ఉద్దేశంతో రంగంలోకి దించి శ్రీకాకుళం నుంచి ప్రచారం చేయించుకునే కార్యక్రమం చేశారు. ఆ తర్వాత యాక్సిడెంట్ కూడా అయ్యి తీవ్రమైనటువంటి అనారోగ్యానికి కూడా జూనియర్ ఎన్టీఆర్ గురయ్యారు. ఆ తర్వాత ఆయన కూడా పక్కన పెట్టేశారు, వాడుకుని వదిలేశారు. దీనికి ప్రధానమైన కారణం ఏమిటంటే ఎన్టీ రామారావు గారు కుటుంబ సభ్యులు ఎదిగితే తెలుగుదేశాన్ని ఆక్రమించుకుంటారేమోననేటువంటి ఒక భయంతోనే, పిరికితనంతోనే నారా చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరి గారు పన్నుతున్నటువంటి కుట్రలో భాగమే ఇది. అసలు జూనియర్ ఎన్టీఆర్ని చూసి ఎందుకు భయపడుతున్నారు? జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు అద్భుతంగా ఆడితే ఏమిటి వారికి నష్టం? వారేమైనా సినిమా ప్రత్యర్థులా? కాదు కదా. అయితే జూనియర్ ఎన్టీఆర్ దినదిన ప్రవర్ధమానంగా పెరిగి చివరికి రాజకీయాల్లోకి వచ్చి తెలుగుదేశాన్ని ఆక్రమించుకొని తన తాతగారి స్థానాన్ని పొందేటటువంటి అవకాశం ఉన్నదనేటువంటి భయం నారా కుటుంబాన్ని వెంటాడుతుందని చెప్పడానికి నేను ప్రత్యేకంగా ఉదాహరణ చెప్పవలసినటువంటి అవసరం లేదు. జూనియర్ ఎన్టీఆర్ ఖచ్చితంగా ఎన్టీ రామారావు లాగానే ఉంటారనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. స్వయం కృషితో, చక్కని నటనతో ఆయన చాలా అగ్రస్థానానికి చేరాడనేది కూడా మనందరికీ తెలిసినటువంటి సత్యం. ఆయన సినిమాలు చాలా విజయాలు సాధించినటువంటి సందర్భాలు ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఎప్పుడు రిలీజ్ అయినా సరే దాన్ని ఫ్లాప్ చేయాలనేటువంటి కుట్రతో తెలుగుదేశం వారు ప్రయత్నం చేయటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామంగా నేను భావిస్తున్నాను. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఇవాళ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసినటువంటి వ్యాఖ్యలు చూసి అందరూ బాధపడుతున్నారు. సినిమా ఫీల్డ్లో కూడా చాలామంది ఇది తప్పు అని అంటున్నారు, బహిరంగంగా అనలేకపోతున్నారు. కానీ ఈ మాటలు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీవి అనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అతని మీద ఏ విధమైన యాక్షన్ తీసుకునే ప్రయత్నం నారా లోకేష్ కానీ అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చేయటం లేదు, చెయ్యబోరు కూడా. ఎందుకంటే ఎంకరేజ్ కూడా చేస్తారు. కానీ ఒక పీలర్ వదులుతున్నారు, ఏమిటిది అన్యాయం, ఇలా మాట్లాడొచ్చా అని ఈనాడులో రాసే రాతలు తప్ప మరొకటి కాదు. ప్రధానమైన కారణం ఏమిటంటే నారా లోకేష్ని చంద్రబాబు నాయుడు గారు తర్వాత వారసుడుగా తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి ఒక ఆలోచన ఉన్నది కాబట్టి దానికి ఎక్కడైనా జూనియర్ ఎన్టీఆర్ అడ్డం వస్తాడనేటువంటి భయంతోనే ఈ రకమైన చేష్టలు చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశం. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఒక సినిమా ఆడాలా వద్దా అని నిర్ణయించేది అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కాదు అనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోండి. సినిమా బాగుంటే ఆడుతుంది, బాగోపోతే ఆడదు. థియేటర్లో ఆడనివ్వను అని బహిరంగంగానే ఆ వెంకటేశ్వర ప్రసాద్ దగ్గుపాటి చేసినటువంటి వ్యాఖ్యలను ఖండించవలసినటువంటి బాధ్యత ఉంది. అంతేకాదు, బూతులు కూడా తిట్టారు. ఆ బూతులు నేను ఈ వీడియోలో చెప్పలేను. అలా బూతులు తిట్టినటువంటి వ్యక్తి మీద కేసు పెట్టుకోకుండా, అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయకోకుండా మీరు కాపాడుతున్నారంటే దాని అర్థం ఏమిటి అనేది ఇక్కడ ప్రధానంగా ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా తెలుగుదేశానికి సంబంధించినటువంటి నాయకులు, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఇంటర్ఫీర్ అయి తక్షణమే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ని సస్పెండ్ చేసి పార్టీ నుంచి కాస్త నైతిక విలువలు ఉన్నాయనేటువంటి పద్ధతుల్లో ప్రవర్తించాలి. అలా ప్రవర్తించకపోతే దాని అర్థం ఏమిటో ప్రజలు గ్రహిస్తారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాదు, ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలి. అదేంటంటే, పవన్ కళ్యాణ్ గారు సినిమా ఫీల్డ్కు సంబంధించిన, రాజకీయాలకు సంబంధించిన వ్యక్తి. ఈ రెండింటికి కలిసి ఆయన పనిచేస్తున్నాడు అనేది మీ అందరికీ తెలిసినటువంటి విషయం, వాస్తవం కూడా. ఇలాంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడరు, మాట్లాడకుండా ఎందుకుంటారు, నాకు అర్థం కావటంలా. అంతేకాదు, ఈ సందర్భంలోనే కాదు, అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన సందర్భంలో కూడా ఆయన మాట్లాడటం లేదు. అంటే ఆయన ఉద్దేశం ఏమిటి అని నేను అడుగుతా ఉన్నా. ఇలా
చాలా గొప్పోడు చంద్రబాబు నాయుడు గారు. జూనియర్ ఎన్టీఆర్ ని ఎంత వాడుకున్నావు? పార్టీ సభ్యత్వం ఉందా? ఇచ్చావా ఈ రోజన్నా? వాడుకున్నారు కదా ఎలక్షన్ కి.
నేను హరికృష్ణ గారికి రుణపడి ఉంటా, ఎన్టీ రామారావుకి రుణపడి ఉంటా. నాకు సీట్ ఇప్పించినటువంటి వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలో. అతనికి హక్కు ఉంది ఆ పార్టీలో. 2009లో ఎన్నికల ప్రచారం చేశాడు. నాకు ఎన్టీఆర్కి జూనియర్ ఎన్టీఆర్కి విభేదాలు ఉండొచ్చు, మేమిద్దరం మాట్లాడుకుపోవచ్చు, కాకపోతే విశ్వాసంగానే ఉంటాం. ఎప్పుడు ఎన్టీఆర్ని కానీ జూనియర్ ఎన్టీఆర్ని కానీ సీనియర్ ఎన్టీఆర్ని కానీ ఒక్క చిన్న మాట కూడా మాట్లాడలేము. మేము మాట్లాడడం, అతను తిట్టినా కూడా మాట్లాడడం, అతను చంపినా కూడా మాట్లాడడం. ఎందుకంటే మాకు ఉపయోగపడ్డాడు, వాళ్ళంటే మాకు ఇష్టం. నాకు రాజకీయ భిక్ష పెడితే హరికృష్ణ గారు పెట్టారు, పెద్ద ఎన్టీఆర్ పెట్టారు, చిన్న ఎన్టీఆర్ పెట్టారు. ఈడేవాడండి 420 నా కొడుకు. ఈడే అక్కడ బిచ్చగాడిలాగా జాయిన్ అయ్యి వెన్నుపోటు పొడిచిన దొంగ 420 గాడు. ఈ నాకు రాజకీయ భిక్ష పెట్టేది, నేను విశ్వాసం లేని కుక్కనే. చంద్రబాబుకి విశ్వాసం ఉంటే కాంగ్రెస్ని ఎందుకు వదిలేశాడు? 2 సార్లు సీట్ ఇస్తే, ఎన్టీ రామారావుకి 3 సార్లు సీట్ ఇస్తే వెన్నుపోటు ఎందుకు పొడిచాడు? ఈడే విశ్వాసం లేని కుక్కను నేనా? నేను గుట్కా గాడిని అంటే ఆడేంటి తాగుబోతున్నా కొడుక చంద్రబాబు, తాగుబోతున్నా కొడుక.
24 గంటలు తాగుబోతు నా కొడుకే కాడు. నేను గుట్కేస్తానా? ఈ నా కొడుకులు నాకు వచ్చి డబ్బాలు పట్టుకుని నేను వస్తా అంటే ఎత్తారా? ఆడేంటి తాగుబోతు నా కొడుకు, ఎప్పుడు ప్లాస్టిక్ డబ్బాలు అయితే కనపడద్దు అని చెప్పి స్టీల్ డబ్బాలు పోసుకు తాగుతూ ఉంటాడా? దానికి ఒక గుడ్డ చుట్టి పనికిరాని మాటలు, పనికిరాని వాగుడు. చంద్రబాబు నాయుడు గారి 420. చంద్రబాబు నాయుడు జీవిత చరిత్ర నాకు తెలుసు. పెద్ద ఎన్టీఆర్నే కాదు చిన్న ఎన్టీఆర్ని కూడా వదలనటువంటి రోతగాళ్ళు. అమరావతి రైతుల ముసుగులో జూనియర్ ఎన్టీఆర్ని తిట్టుతున్నారు. నువ్వు సస్తే ఏంటి బత్తే అంట. ఆడు 38 ఏళ్ళు ఆయన చంపేయాలంట, ఈడు 73 ఏళ్ళు ఈడు మాత్రం బతికి ఉండాలంట. ఆడు ఏకముక్క కూడా పీకలేమంట. నేను జగన్మోహన్ రెడ్డి గారు ఏముంది ఆడికి పీకటానికి? ఆడు ఒక బొచ్చులేస్తూ.
తన స్వయం కృషితో పైకి వచ్చాడు. ఆయన ఎవరు పైకి తీసుకురాలా, అనేక అంతర్గత రహస్యాలు ఉన్నాయని ఇవన్నీ చెబితే చాలా మంది నిద్రపోరు. ఆయన పెళ్లితో సహా ఎవరి పాత్ర లేదు, ఏమీ లేదు. పాపం కష్టపడి తన టాలెంట్తో తను పైకి వచ్చాడు. తను కష్టపడ్డాడు. తెలుగుదేశం పార్టీకి 2009లో ప్రచారం చేశాడు. వాడుకొని కరివేపాకులాగా వదిలేశారు. ఈ రోజు అతను సినిమాలు చేసుకుంటున్నాడు, తన కెరీర్ తను చూసుకుంటున్నాడు. చూసుకునేవాడిని అనవసరంగా విమర్శించడం, నాకు అవసరం వచ్చినప్పుడు నువ్వెందుకు రాలేదంటారు ప్రతిసారి. గేదెకు దురద పుడితే ట్రాన్స్ఫార్మర్కి రుద్దుకోవాలి, గోడకు రుద్దుకోవాలి, దాన్ని రుద్దితే కర్ర పెట్టి కొడతారు. ఇక పనికి మాలిన ఏదోళ్ళు మొత్తం. ఇప్పుడు ఇంట్లో నాలుగు ఎలుకలు దూరినాయి అనుకో, చంద్రబాబు గారు ఏం చెబుతాడంటే ఇల్లు తగలబెట్టండి అని చెబుతాడు. జూనియర్ ఎన్టీఆర్కి ఏం సంబంధం పాపం అమరావతితో? ఆయన ఎప్పుడన్నా వచ్చి రైతులను పొలం ఇమ్మన్నాడా? లేకపోతే రైతులు పొలం ఇవ్వటంలో ఆయన పాత్ర ఉందా? ఏం లేదు కదా. ప్రతి సమస్యకి ఆయన్ని లాగటం, అతన్ని ఇన్వాల్వ్ చేయటం.
అధ్యక్ష, ఎన్టీఆర్ గారు అంటే చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువ గౌరవం జగన్మోహన్ రెడ్డి ఇస్తాడు అధ్యక్ష. ఎన్టీ రామారావు గారు అంటే నాకు ఎటువంటి కోపము లేదు. ఇప్పుడే కాదు అధ్యక్ష, ఇంతకు ముందు కూడా ఏ పొద్దు కూడా నేను ఎన్టీ రామారావు గారిని ఎప్పుడు కూడా అగౌరవపరిచే కార్యక్రమం ఎప్పుడు కూడా నా వల్ల జరగదు అధ్యక్ష.